కొద్ది ఇంపార్టెంట్ పనిలో ఉన్నా జాను, ఈ మెయిల్కి రిప్లై చేసిన తర్వాత.
Workaholic husband.
Already shoot కోసం ఇవాళ వన్ డే బొక్క, మళ్ళీ ఇంకో రోజు ఆఫ్ పెట్టాలా?
చేసామండి.
ఓ అజ్జు, ఏదైనా సజెస్ట్ చేయొచ్చు కదా అప్పటి నుంచి అలా కూర్చుని ఉండకపోతే.
క్రియేటర్ నువ్వా నేనా? నువ్వు కాన్సెప్ట్ ఆలోచించి నా రోల్ ఏమైనా ఉంటే చెప్పు, కానీ నేను ఇలాంటి ఇంపార్టెంట్ పనులు ఉన్నప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకు.
ఇంపార్టెంట్ ఏ ఎక్స్ట్రాలు చేయకు. ఏం చేస్తున్నావని నువ్వు అంత ఇంపార్టెంట్గా? అరే ఇది చేద్దామా, అనాయింగ్ థింగ్స్ బ్రదర్స్ do.
చేసామండి. 2 పార్ట్స్ అది కూడా.
ఓయ్ బూబూ, కమ్ here.
అయిపోయిందండి. ఇది కూడా అయిపోయిందండి. బెయిలీ మీద కూడా అయిపోయింది. ఎవరైనా కొత్తగా వీడియోలు చేయాలంటే మిగతా ఛానల్స్లో చేశారో లేదో చూస్తారు, కానీ మీకు మాత్రం అలా కాదండి. మీ ఛానల్లోనే చేశారో లేదో చూసుకోవాల్సిన పరిస్థితి.
ఓకే,
ఏం చేద్దాం?
ఐడియా ఇదే చేద్దాం కదా. How we are discussing scripts ఎలా.
ఇది కూడా
ఇది ఎప్పుడు చేశాను రా?
చేసామండి, గుర్తెచ్చుకోండి.
చేసామా ఎప్పుడు? ఓ యా, ఆఫీస్లో చేసాం కదా, రైట్. అవును, ఆ స్క్రిప్ట్ డిస్కషన్ చేసిన వీడియోలో మనం లాస్ట్ ఫిక్స్ అయిన కాన్సెప్ట్ ఏది? యాక్చువల్లీ ఈ మధ్య నా మార్నింగ్ రొటీన్ చాలా చేంజ్ అయిపోయింది. అంటే ముందు నేను లేట్గా లేస్తుండే, దాని తర్వాత మధ్యలో I started getting up early అనమాట. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు చాలా లేట్గా లేస్తున్నా. అండ్ ఎవ్రీబడి is different కదా. సుశాంత్ లేసిన వెంటనే he takes Leo out for walk. కొంతమంది ఫోన్ చూసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా different different people are there. Morning routine పైన మనం చేయలేదు కదా.
బాగుంటుందండి, చేసేద్దాం, ఇది ఫిక్స్.
కానీ నాకు పెద్ద మార్నింగ్ రొటీన్ ఏం లేదు కదా.
ఇది కూడా ఒక టైప్ అండి.
అయితే టైప్స్ చేద్దాం, బాగుంటుందంటావా?
ఎందుకు బాగోదండి, చాలామంది రిలేట్ అవుతారు. అయినా మనకి కాన్సెప్ట్ దొరకడమే ఎక్కువ అయితే మళ్ళీ అది బాగుంటుందా లేదా అని ఎందుకని డిస్కషన్. చేసేద్దామండి.
ఓకే చేద్దాం.
ఎలా ఉందండి?
స్క్రిప్ట్ బాగానే ఉందిరా, జస్ట్ అక్కడక్కడ చిన్న చిన్న చేంజెస్.
చేసేయచ్చండి.
ఓకే, సో ఈ సీన్ అనవసరం, తీసేద్దాం. నెక్స్ట్ సీన్, హా, ఈ సీన్ చాలా రిలేటబుల్గా ఉంది కానీ ఫన్నీగా లేదు. ఈ సీన్ ఫన్నీగా ఉంది
అమ్మయ్యా.
కానీ రిలేటబుల్ లేదు. సో ఇది వద్దు.
జానీ గారు
మార్క్ చేస్తున్నాను రా, బాగుంది సీను, టెన్షన్ పడకు.
ఓకే.
యా, మిగతా అంతా ఓకే. ఈ script lock. Let's do improv.